మాత్రే నమః. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఆ చండీ పరాదేవత అనుగ్రహంతో మీకు అందరికీ మంచి జరగాలని విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాశుల ఫలితాలు మనం తెలుసుకుంటూ ఉన్నాం. ధనుస్సు రాశి యొక్క ఫలితాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. మూలా నక్షత్రం నాలుగు పాదాలు, ఏ యో బాబి అనే అక్షరాలు. పూర్వాషాఢ నక్షత్రం యొక్క నాలుగు పాదాలు, బూధ బాఢ అనేటువంటి అక్షరాలు. ఉత్తరాషాఢ నక్షత్రంలో ఒకటవ పాదం, అది బే అనే అక్షరం. ఈ తొమ్మిది పాదాలు తొమ్మిది అక్షరాలతో మీ పేర్లు ప్రారంభమవుతే మీది ధనుస్సు రాశి అవుతుంది. జన్మ నక్షత్రాలు ఇవైనా కూడా మీది ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి సంవత్సరం రాజ్యపూజ్యం అంటే గౌరవం ఒకటి, అవమానం ఐదుగా చెప్పబడుతుంది. ఇక ఆదాయం ఐదు, ఖర్చు కూడా వ్యయం కూడా ఐదుగా చెప్పబడుతుంది. సమానంగా ఉన్నాయి. ఈ సంవత్సరం ఈ రాశి వారి యొక్క గ్రహస్థితులు గమనిస్తే గురువు ఆరవ స్థానం నుంచి ఏడవ స్థాన సంచారం, శని ఐ మూడవ స్థానం నుంచి నాలుగవ స్థానం, అర్ధాష్టమ శని ప్రారంభమవుతోంది ధనుస్సు రాశి వారికి. శని యొక్క స్థితి అంత అనుకూలంగా ఉండదు. నాలుగవ స్థానం నుంచి మూడవ స్థానంలో రాహువు సంచారం, కేతువు పదవ స్థానం నుంచి తొమ్మిదవ స్థాన సంచారం. కొంత ప్రతికూలమైన అంటే వ్యతిరేకమైన ఫలితాలే మనకు సూచిస్తున్నాయి. అర్ధాష్టమ శని ప్రారంభమవుతోంది. ముఖ్యంగా కొంత విరోధాలు రావడం కానీ, నీతో కలిసి ఉన్న వాళ్లతో కూడా ఎక్కడో మనస్పర్ధలు రావడం కానీ, ఇబ్బందులు ఆటంకాలు కష్టంగా జీవితం గడుస్తూ ఉండడం కానీ ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యమందు కూడా ఇబ్బందులు సూచిస్తున్నాయి, అనారోగ్యాలు. కాక రాజకీయాల్లో ఉన్న వాళ్ళకు మాత్రం కొంత కలిసొచ్చేటువంటి ఫలితాలు సూచిస్తున్నాయి. కోర్టు వ్యవహారాలు తగాదాలు ఉంటే కనుక అవి కొంత కొలిక్కి వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. శని అర్ధాష్టమ శని ప్రారంభమవుతోంది. వీటి వల్ల ఆటంకాలు, ఆనందపడేలోపే బాధ రావడం, సుఖపడలేకపోవడం, సమస్యలు ఒకటి వెనుక ఒకటి వెన్నంటూ ఉండడం, మనస్తాపము, మానసికంగా బాధపడుతూ ఉండడం, అనారోగ్యము, ఊహించని ఇబ్బందులు ఇవన్నీ ఎదురయ్యే అవకాశం ఉంది. ఖచ్చితంగా శని ఆరాధన, శని త్రయోదశులు వస్తున్నాయి ఈ సంవత్సరం బాగానే. ఆ శని త్రయోదశిలో శని భగవానుడు విడిగా నవగ్రహాల్లో ఉండకుండా విడిగా ఉన్న శని దేవాలయానికి వెళ్ళి శనికి తైలాభిషేకము, శని యొక్క పూజ, నల్ల నువ్వులు కేజింపావు, నల్లటి వస్త్రము దానాన్ని చేయడం, జమ్మి చెట్లు నాటటం లేదా జమ్మి చెట్టును పూజించడం కూడా శని భగవానుడి యొక్క దోషాన్ని నివృత్తి చేసి మంచి మంచి ఫలితాలు ఇస్తుంది. వీటన్నిటి నుంచి కూడా మనం కొంత అనుకూలమైన ఫలితాలు పొందవచ్చు. అదేవిధంగా ఆనందము ఇవన్నీ కూడా ఈ శని ఆరాధన వల్ల పొందవచ్చును. కొంత వ్యవసాయదారులకు కూడా మధ్యమంగానే ఫిఫ్టీ ఫిఫ్టీగానే ఉంది అని చెప్పచ్చు. ఉద్యోగస్తులకు కూడా ఊహించని ట్రాన్స్ఫర్స్, మీకు ఊహకందని దూరం దూరం వైపు ఏమన్నా ట్రాన్స్ఫర్స్ జరగవచ్చు. కొంత సుఖం తగ్గుతుంది, బాధ పెరిగేటువంటి అవకాశం ఉంది. కాకపోతే కొంత ధనాదాయం పెరగడం, వాహనాన్ని కొనుగోలు చేయడం, గృహప్రాప్తి ఇత్యాదివి జరగచ్చు. అలాగే వ్యాపారస్తులకి మధ్యమంగా ఉంటుంది. బాగా లాభాలు బాగా నష్టాలని చెప్పలేం. మధ్యమంగా నష్టం ఉండదు, లాభం కూడా ఎక్కువ ఉండదు. కొంత లాభం, ఊహించిన దానికంటే కొంత లాభం కనిపిస్తూ ఉంటుంది. రాజకీయ నాయకులు ఉన్న పదవులలో జాగ్రత్తగా ఉండి పేరు ప్రఖ్యాతులు పొందుతారు. కొత్తగా మహావృద్ధి అయితే కొంత వేగంగా కనిపించదు. పదవీ యోగాలు ఉన్నాయి కానీ నిదానంగా వస్తాయి. ఆశపడొద్దు, ఆశపడినంత రాదు. మీరు ఎక్కువ ఆశపడతారు, తక్కువ వస్తుంది. వస్తుంది. మనం పెద్దది ఆశిస్తే మధ్యమమైంది, మధ్యమైంది ఆశిస్తే చిన్నది పదవులు వచ్చేటువంటి అవకాశం ఉంది. కొంత పేరు ప్రఖ్యాతులు బాగా పెరుగుతాయి. విద్యార్థులకు కూడా మధ్యమమైనటువంటి ఫలితం చెప్పచ్చు. కొంత జ్ఞాపక శక్తి తగ్గుతుంది కాబట్టి ఎక్కువగా మీరు చదువుకోవడం, శ్రద్ధ పెట్టడం, దేవతారాధన చేయడం, బాగా చదువుపై దృష్టి పెట్టడం మంచిది. అలాగే ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందులు ఉన్నాయి. ఆరోగ్యపరంగా కూడా జాగ్రత్త పడడం మంచిది అని చెప్పొచ్చు. ఈ రాశివారు ముఖ్యంగా శనిని ఆరాధించడం, శని భగవానునికి తైలాభిషేకాలు, శని దానాలు చేయడం, గోమాతను పూజించడం, గోవుకి నానబెట్టినటువంటి ధాన్యాలు నైవేద్యంగా పెట్టడం, లేదా ఎక్కడైనా గోశాల ఉంటే గోగ్రాసం గడ్డికి కానీ వాటికి పెట్టే ఆహారం దానా ఇత్యాది వాటికి ధన సహాయం చేయడం, గోదానం చేయడం, బాగా స్థితిమంతులైతే గోదానాన్నే చేయడం, ఆవు ఆవుకి దూడ చిన్న బిడ్డ ఉన్న ఆవుని దానం చేస్తే చాలా మంచిది. ఏ రంగులో ఉన్న ఆవైనా సరే దేశీయ ఆవైతే చాలా మంచిదండి. మోపుర ఉండాలి వీపున, ఇలాంటి ఆవే శ్రేష్టము అని చెప్పొచ్చు. ముఖ్యంగా మహాగణపతిని, సుబ్రహ్మణ్య స్వామిని బాగా ఆరాధించండి. తద్వారా ఈ అశుభ ఫలితాలు దూరమై శుభ ఫలితాలు పెరుగుతాయి. దైవబలం చేత మంచి ఫలితాలు మనం ఎప్పుడైనా పొందవచ్చు. గణపతిని, సుబ్రహ్మణ్య స్వామిని, గోమాతను ఆరాధించండి. బుధవారాలు, మంగళవారాల్లో ఆధా ఆరాధించడం చాలా మంచిది. గోవును ఆదివారం, శుక్రవారాల్లో ఆరాధించడం చాలా మంచిది. వృశ్చిక రాశి ఈ యొక్క ధనుస్సు రాశి ఫలితాలు ఇవి. శుభం.